Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన భూములకు అనువైన పంటలు, అందులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలను, సూచనలను అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా రైతు శ్రోతలకు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో వేరుశనగలో పోషక లోపాల సవరణ, కలుపు నివారణ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో కేలెనిన్ పెట్టిన ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వరి పసుపు సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం సారంగపూర్ గ్రామానికి చెందిన యువ రైతు పోతరాజు సాయికృష్ణతో పి అశోక్ పెట్టిన ముచ్చటను ఇంటారు. వాతావరణ సూచన. జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ ఉష్ణోగ్రతలు ముప్పై పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు పంతొమ్మిది పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ యాభై ఐదు శాతంగా నమోదైంది. గాలి గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం మేఘావృతమై ఉండొచ్చు. వాతావరణ సూచన ఇన్నరు. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ముందుగా వేరుశనగలో పోషక లోపాల సవరణ, కలుపు నివారణ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో కేలెనిన్ పెట్టిన ముచ్చటను ఇంటారు. ఏ పంట తీసుకున్నా వాటిలో వాటి ఎదుగుదల దానికి అందించే పోషకాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పోషకాలు లోపిస్తే అది పంట దిగుబడిపై ప్రభావం చూపుతుంది. అట్లనే సరైన సమయంలో కలుపును నివారించకపోతే అది కూడా పంట దిగుబడిపై ప్రభావం చూపుతుంది. అయితే పోషక లోపాలు తలెత్తినప్పుడు వాటిలో ఎట్లా సవరించాలి, కలుపును ఎట్లా నివారించాలో ఈ ముచ్చట్లో విందాం.
వేరుశనగ పంటలో పోషకాలు లోపిస్తే ఏ రకంగా సవరించాలి, అట్లాగే అందులో కలుపు నివారణ, ఎరువుల యాజమాన్యం, ఈ విషయాల గురించి చెప్పతందుకు మన స్టూడియోలో ఇప్పుడు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మోహన్ దాస్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుంది, ఈ వేరుశనగలో ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. మరి ఎరువుల మోతాదు ఎప్పుడెప్పుడు ఏ ఏ ఎరువులు ఎంత మోతాదులో పెట్టాలి అనే దాని గురించి చెప్పండి.
అయితే వేరుశనగలో ఈ భూసార పరీక్షలను అనుసరించి ఎరువుల మోతాదును నిర్ణయించుకోవాలి. సాధారణంగా వేరుశనగకు నత్రజని ఇది మనం యూరియా రూపంలో అందించాల్సి ఉంటుంది.
ఇదైతే పన్నెండు కిలోల యూరియా అవసరం ఉంటుంది. తర్వాత ఈ భాస్వరం, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో మనం దీన్ని వేసుకోవాలి. ఇది ఒక ఎకరానికి వంద కిలోల భాస్వరాన్ని మనం అందించాల్సి ఉంటుంది. తర్వాత ఈ పొటాష్ చూసినట్లయితే ఇది మనం ఈ మురాటో ఆఫ్ పొటాష్ ఎంఓపి రూపంలో మనం పంటకు అందించడం జరుగుతుంది. దీన్ని ముప్పై మూడు కిలోలు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మనం వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ముఖ్యమైన పోషకం ఇది జిప్సం. ఈ జిప్సం అనేది రెండు వందల కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది.
హ్మ్.
ఇది జింక్ సల్ఫేట్. ఈ లోపమున్న నేలకు ప్రతి మూడు పంటలకు ఒకసారి ఈ జింక్ సల్ఫేట్ను వేసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. ఇది కూడా ఇరవై కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది. అయితే ఈ కదిరి ఏడు, బోల్డ్ కదిరి అమరావతి, ఈ కదిరి చిత్రావతి, కదిరి లేపాక్షి రకాలను ఈ ఎరువుల మోతాదును ఇది రెట్టింపు చేసి వాడుకోవాల్సి వస్తుంది నీటిపారుదల సౌకర్యం కింద.
హ్మ్.
అయితే దుక్కిలో ఎకరానికి నాలుగు నుంచి ఐదు టన్నుల సేంద్రియ ఎరువు మనం విధిగా వేసుకోవాలి.
హ్మ్.
అయితే మొత్తం భాస్వరం తర్వాత పొటాష్ ఎరువుల్ని ఆఖరి దుక్కులోనే మనం వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే వర్షాధారపు పంటకు ఎకరానికి పద్దెనిమిది కిలోల యూరియాను విత్తే సమయంలోనే మనం వేసుకోవాలి. ఇది నీటిపారుదల పంటకైతే మనకు అలాగే రబీలో పద్దెనిమిది కిలోల యూరియాను మనము విత్తనాలను విత్తే సమయంలో తొమ్మిది కిలోల యూరియా, తర్వాత ముప్పై రోజుల తర్వాత అంటే తొలి పూత దశలోనే మనం వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ జిప్సంను గరిష్టంగా మనం పూత దశలో మనం వేసుకోవాలి. రెండవసారి కలుపు తీసే ముందు మనం జిప్సంను వేసి తవ్వితే కాయలు అభివృద్ధి చెందే పొరల్లో నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల లోతులో పడుతుంది కాబట్టి ఇలా చేసుకోవాలి.
ఇప్పుడు ఎరువుల గురించి మాట్లాడుకున్నాం. ఇక సూక్ష్మ పోషకాలకు సంబంధించి చూసినట్లయితే ఈ సూక్ష్మ పోషకాల లోపాలని మనం గుర్తించినట్లయితే వీటిని సవరించడానికి ఎట్లాంటి పద్ధతులు ఉన్నాయి, వాటి సవరణకి ఏం చేయాలా, దాని గురించి చెప్పండి.
అయితే ఈ జింక్ లోపించిన ఆకులు మనం చూసినట్లయితే ఇవి చిన్న చిన్నవిగా మారి ఇవి గుబురుగా కనిపించడం జరుగుతుంది. ఈ మొక్కలు అనేటివి గిలసబారుతాయి. ఈ ఆకు ఇంజల మధ్య భాగం పసుపు రంగుగా మారుతుంది. ఈ లోపాన్ని సవరించడానికి ఎకరానికి నాలుగు వందల గ్రాముల చొప్పున ఈ జింక్ సల్ఫేట్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసుకోవాలి. అయితే ఇంకోటిది ఇనుపధాతు లోపం. ఇది నల్లరేగ నేలల్లో అధిక తేమ ఉన్నప్పుడు ఇది మనకు కనిపించడం జరుగుతుంది.
హ్మ్.
అయితే దీనివల్ల మనకు ఈ లేత ఆకులు కానీ ఈ పసుపచ్చ ఆకులు గాను తర్వాత తెలుపు రంగుకు మారడం జరుగుతుంది ఈ ఇనుము ధాతు లోపం వల్ల.
హ్మ్. హ్మ్.
అయితే ఈ లోపాన్ని సవరించడానికి ఎకరానికి ఒక కిలో అన్నబేది, తర్వాత రెండు వందల గ్రాముల ఈ సిట్రిక్ ఆమ్లాన్ని ఈ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసుకోవాలి.
హ్మ్.
అయితే నీటిపారుదల కింద మనం సాగు చేసినట్లయితే పంటకు ఎకరానికి ఈ రెండు కిలోల బోరాక్స్ను విత్తేటప్పుడు మనము వేసుకోవాలి. అందువల్ల ఈ బోరాన్ ఈ గింజల యొక్క అభివృద్ధికి చాలా అవసరం ఉంటుంది. అయితే ఇది నీటి ఆధారంగా మనకు వేరుశనగ కొత్త రకాలకైతే ఈ సూక్ష్మ ధాతువులు ఈ మ్యాక్స్ కానీ, తర్వాత గ్రోత్, తర్వాత ఈ ఫార్ములా నాలుగులలో ఏదో ఒక దాన్ని అర కేజీ పౌడర్ను రెండు వందల లీటర్ల నీటిలో కరిగించి విత్తన నలభై తర్వాత యాభై తర్వాత అరవై రోజులకు మనం పిచికారి చేస్తే ఈ దిగుబడి మరియు కాయ యొక్క నాణ్యత పెరగడం జరుగుతుంది.
ఇక వేరుశనగలో కలుపు సమస్య వచ్చినప్పుడు ఈ దీని నివారణ కోసం ఏం చేయాలా? ఎట్లాంటి నివారణ పద్ధతులు ఉన్నాయి? వాటి గురించి చెప్పండి.
ఈ వేరుశనగ అన్ని పంటల మాదిరిగానే విత్తిన వెంటనే లేదా ఒకటి రెండు రోజుల్లోపు ఒక ఎకరానికి ఒక లీటరు పెండిమిథాలిన్ ముప్పై శాతం ద్రావణాన్ని, ఇది లేకపోతే అలాక్లోర్ యాభై శాతం ద్రావకం ఏదో ఒకటి అని రెండు వందల లీటర్లు కలిపి నేలపై పిచికారి చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అయితే విత్తిన ఇరవై ఇరవై ఐదు రోజులప్పుడు మనం ఈ గొర్రుతో అంతర్కృషి చేసి ఈ మొక్కల మొదలను మనం మట్టిని ఎగదోసే కలుపు నివారణతో పాటు ఈ ఊడలు మనకు భూమిలోకి దిగి బాగా ఊరడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ అంతర్కృషి కుదిరినప్పుడు విత్తిన ఇరవై రోజులలోపు ఈ గడ్డి జాతి కలుపు మొక్కల ఉధృతిని ఎక్కువగా ఉన్నట్లయితే ఈ ఎకరానికి రెండు వందల యాభై కిలోల ప్రోపాక్యుజోపాప్ కానీ ఈ పది శాతం ద్రావణం లేదా నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజలోపాప్ ఐదు శాతం ద్రావణంలో ఏదో ఒకటిని రెండు వందల లీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కలుపు మందులు వెడల్పాటి ఆకుగల కలుపు మందుల్ని మనం నివారించలేము.
ఇక నీటి యాజమాన్యం గురించి చెప్పండి. నీటి తడులు ఎన్ని అవసరం ఉంటాయి? ఎప్పుడెప్పుడు నీరు పట్టాలా?
అయితే ఈ వేరుశనగ పంటకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మిల్లీమీటర్లు నీరు మొత్తం అవసరం ఉంటుంది.
హ్మ్.
ఈ తేలిక నీళ్ళలో అయితే మనకు ఎనిమిది నుంచి తొమ్మిది తడులు పెడితే మనకు సరిపోతుంది.
హ్మ్.
అయితే విత్తే ముందు నేల బాగా తడిసేటట్లు నీరు పెట్టి తగినంత చెమ్మ ఉన్నప్పుడు మనం విత్తనం వేసుకోవాలి. రెండవ తడిని విత్తిన ఇరవై నుంచి ముప్పై ఐదు రోజులకు మొదటి పూత దశలో ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
తర్వాత తడులు నేల లక్షణాన్ని బట్టి బంకమట్టి శాతాన్ని బట్టి మనం ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో మనం పెట్టాల్సి ఉంటుంది. ఇది ఆఖరి తడి పంట కోతకు పదిహేను రోజుల ముందుగానే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఊడలు దిగే దశ నుండి కాయలు ఊరే దశ వరకు కూడా అంటే మనకు విత్తిన నలభై ఐదు నుంచి యాభై రోజుల నుండి ఈ ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల వరకు కూడా చాలా సున్నితమైన దశ కాబట్టి ఈ దశలో నీరు సక్రమంగా తగు మోతాదులోనే మనం కట్టుకోవాలి.
హ్మ్.
నీటిని తుంపర్లు, దీన్ని మనం స్ప్రింక్లర్లు అంటాం, ద్వారా ఇచ్చినట్లయితే ఇరవై ఐదు శాతం నీటి ఆదాతో పాటు మనకు దిగుబడి అన్నది పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తున్నప్పుడు అంటే ఇది తొంభై బై తొంభై సెంటీమీటర్ దూరంలో డ్రిప్పులను ఏర్పాటు చేసుకొని కాయ ఏర్పడే దశ వరకు కూడా ప్రతి మూడు రోజులకు ఒకసారి పది మిల్లీమీటర్ల నీరు ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
అయితే ఆ తర్వాత ప్రతి రెండు రోజులకు ఒకసారి ఒక తడి సుమారుగా ఈ పది మిల్లీమీటర్ల చొప్పున మనం ఇవ్వాలి. వర్షాధార పంటకైతే పైరు మొలిచిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులలోపు ఎకరానికి ఐదు టన్నుల వేరుశనగ పొట్టును పొలంపై పరచాలి.
హ్మ్. హ్మ్.
బెట్ట పరిస్థితుల్లో పొడి సున్నంగా లీటర్ నీటికి ఒక యాభై గ్రాముల చొప్పున కలిపి పైరుపై పిచికారి చేసి మొక్కల ద్వారా ఆవిరైపోయే నీటి శాతాన్ని కూడా మనం తగ్గించవచ్చు. ఈ బెట్ట నుండి పైరు త్వరగా కోలుకోవటానికి లీటర్ నీటికి ఇరవై గ్రాముల యూరియాని కూడా మనము కలిపి పిచికారి చేసుకోవాలి.
ఇక పంట కోత సమయంలో అట్లనే కోసిన తర్వాత ఆ దిగుబడుల్ని మనం నిల్వ చేసే క్రమంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, రైతులు ఏమేమి చర్యలు తీసుకోవాలా, వాటి గురించి కూడా చెప్తారా?
అంటే మొక్కల యొక్క ఈ ఆకులు, తర్వాత ఈ కొమ్మలు పసుపు వర్ణంగా మారి ఈ కాయ డొల్ల లోపలి భాగం మొక్కలోని ఎనభై శాతం కాయలు మనకు ఈ నలుపు రంగుగా మారినప్పుడు మనం ఈ వేరుశనగ అనేది మనం కోయాలి. అంటే ప్రతి మొక్కలో ఎనభై శాతం కాయలు ముదిరి ఉండాలి. ఈ కోత సమయంలో నేలలో తగినంత తేమ ఉండాలి. భూమి నుండి మొక్కలను తీయడానికి ట్రాక్టర్తో నడిచే బ్లేడు కానీ ఈ గుంటక లేకుంటే ఈ వేరుశనగ డిగ్గను మనం వాడుకోవాలి. ఈ చెట్ల నుండి కాయల్ని వేరు చేయడానికి ఈ పచ్చి లేక ఎండు కాయల్ని మనం వేరు చేయ యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. రబీలో అయితే ఉత్పత్తి అయిన విత్తనం కాయలను విత్తనం కొరకు నేరుగా ఎండలో ఎండబెట్టకుండా నీడలోనే మనం ఆరబెట్టుకోవాలి. ఈ కాయల్లో తేమ శాతం తొమ్మిదికి లోపు ఉండేటట్టు మనం ఆరబెట్టి ఈ పాలిథిన్ లైనింగ్ ఉన్న గోనె సంచులో మనం నిల్వ చేసుకోవాలి. దాని తర్వాత నిల్వలో ఈ కాయ తొలుచు పురుగు కానీ ఇతర కీటకాల నుండి కూడా రక్షణ పొందటానికి మనకు ఈ రెండు నుంచి మూడు వారాలకు ఒకసారి మలాథియాన్ అనే ద్రావణాన్ని ఒక వంద యాభై మిల్లీలీటర్ల పది లీటర్ల నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. ఇది లేకపోతే డెల్టా మెథ్రిన్ అనే మందును సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగులు రాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
చాలా సంతోషం మోహన్ దాస్ గారు. ముఖ్యంగా ఈ వేరుశనగ పంటకు సంబంధించి ఈ వేరుశనగలో పోషక లోపాలు తలెత్తినప్పుడు వాటిని ఎట్లా సవరించాలా, అట్లాగే కలుపు సమస్య నివారణకి ఏం చేయాలా, అట్లాగే ఎరువుల యాజమాన్యంలో పాటించాల్సిన నియమాలేమి, వీటన్నింటి గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఈ ప్రాంతంలో ఎవరైతే వేరుశనగ సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధించి తద్వారా మంచి ఆదాయం పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు వేరుశనగలో పోషకలోపాల సవరణ, కలుపు నివారణ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. రైతు అంతరంగం శీర్షికన ప్రతి సోమవారం, గురువారం, శనివారాల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన రైతులు చేస్తున్న వ్యవసాయం గురించి, అట్లనే వారు పాటిస్తున్న పద్ధతుల గురించి స్వయంగా రైతులు చెప్తున్న అనుభవాలను మీకు వినిపిస్తుంది Akashvani Adilabad. ఇయాల్టి రైతు అంతరంగంలో వరి, పసుపు సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం సారంగపూర్ గ్రామానికి చెందిన యువ రైతు పోతరాజు సాయికృష్ణతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం పోతరాజు సాయికృష్ణ.
నమస్కారం.
చెప్పండి మరి అసలు మీరు ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఎంఏ సైకాలజీ చేస్తున్నా.
మరి ఈ వ్యవసాయం వైపు ఎట్లా వచ్చినావు? అంటే మొత్తం వ్యవసాయం చేయాలనుకుంటున్నావా, లేకుంటే పార్ట్ టైం వ్యవసాయం చేస్తూ ఇటు చదువుకోవాలనుకుంటున్నావా?
రెండు చేస్తున్నా ఇప్పుడైతే ప్రజెంట్. వ్యవసాయం మీదనే ఇంట్రెస్ట్.
ఎందుకు మరి కొందరు మంది ఏమనుకుంటారంటే యువకులు ఉద్యోగాలు చేసుకొని ఆ సిటీలో సెటిల్ అవ్వాలి అట్లా ఆలోచిస్తుంటారు కదా, మీరు ఇట్లా వ్యవసాయం వైపు ఎందుకు వచ్చిండ్రు?
ఇక మనకు కొంచెం భూమి ఉన్నది, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక అటు ఇటు తిరుగుడు ఎందుకు అది ఇది అని.
రెండు పనులు కూడా చేస్తున్నారు, ఇటు చదువు కొనసాగిస్తున్నారు, ఇటు వ్యవసాయాన్ని కూడా కొనసాగిస్తున్నారు. ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
ఐదు ఎకరాలు ఉంటుంది. అంత రాగడి భూమే ఉంటుంది మన దగ్గర.
మొత్తం ఈ ఐదు ఎకరాలు ఏం సాగు చేస్తారు?
ఐదు ఎకరాలల్లో వరి మరియు పసుపు, మక్క.
రెండు సాగు చేస్తారా?
అంతే.
వరి, పసుపు, మక్క మూడు పంటలు సాగు చేస్తారు.
అవును, అంతే.
ఈ వరి ఎన్ని ఎకరాల్లో వేస్తారు? పసుపు ఎన్ని ఎకరాల్లో వేస్తారు? మొక్క ఎన్ని ఎకరాల్లో వేస్తారు?
మక్క ఒక ఇరవై గుంటలు, పసుపు ఇరవై గుంటలు, ఇక నాలుగు ఎకరాలు వరి వేస్తాం.
అంటే మీ భూమిలో మొత్తానికి వరే ఎక్కువ ఉంటుంది.
వరి ఎక్కువ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ ఎక్కువ ఉంది కాబట్టి.
ఎట్లా నీళ్ళ సౌలత ఎట్లా ఉన్నది మీకు? బోర్ ఉన్నదా లేకుంటే బావి ఉందా? ఎట్లా వస్తాయి మీకు నీళ్ళు?
గోదావరి గోదావరి నుండి పంపు సెట్ల ద్వారా లిఫ్ట్ చేసుకుంటాం.
ఎంత దూరం ఉంటుంది మీ చేనుకు గోదావరికి?
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
అక్కడ నుంచి అందరూ లిఫ్ట్ చేసుకుంటారు.
లిఫ్ట్ చేసుకుంటారు.
ఓకే. మీకు నీళ్ళకు ఎలాంటి కొదువు ఉండదు, అంటే ఎండాకాలం కూడా ఉంటాయి.
ఎండాకాలం గోదావరిలో వాటర్ వస్తే ఉంటాయి.
మీ వ్యవసాయ భూమిలో చూసుకున్నట్టయితే మొత్తం వరి ఎక్కువ భాగంలో సాగు చేస్తున్నారు. అయితే వరి ఈ రెండు కాలాల పాటు సాగు చేస్తారా? అంటే యాసంగి వరి, వానాకాలం వరి, ఇట్లా ఏ పద్ధతిలో సాగు చేస్తున్నారు వరిని?
వరి సాగు చేస్తాం. ఇక్కడ వెదజల్లే పద్ధతి అని.
నాటు వేయకుండా, యాత వేయకుండా కేవలం వెదజల్లడమే
వెదజల్లడమే. వడ్లు అనేది వెదజల్లేస్తాం.
వెదజల్లేస్తారు. ఈ వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేయడం ఎన్ని సంవత్సరాలుగా సాగుతుంది మీ చేనులో?
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి సాగుతుంది ఆ విధంగా.
ఎందుకు మరి ఈ సాంప్రదాయ పద్ధతిలో ఇట్లా వరి నాట్లు వేసి వరి పెరిగిన తర్వాత దాన్ని నాటేసేవారు అంటే కూలీల చేత, అట్లా ఎందుకు వేయలేకపోతున్నారు? దానికి దీనికి తేడా ఏమిటి?
ఒకటి కూలీల కొరత ఇదైపోయింది, రెండు ఖర్చు కూడా తక్కువ అయిపోయింది. అందుకు ఇది చేస్తున్నాం ఈ విధంగా.
ఈ విధంగా చేస్తున్నారు. అంటే ఇందులో ముఖ్యంగా ఖర్చు తగ్గించుకోవచ్చు, కూలీల ఖర్చు తగ్గించుకోవచ్చు.
అంతే, కూలీల ఖర్చు తగ్గుతుంది.
అంటే ఆ పద్ధతికి ఈ పద్ధతికి అంతేనా పని చేసుడు మొత్తం?
ఈ పద్ధతికి ఇక కూలీలు అనేది ఉండదు, ఇక ఒక్క మనిషి మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఎందరు మంది పని చేస్తారు మరి మీ చేనులో మీ ఇంటోళ్ళు?
మా ఇంటి వాళ్ళు ఎవరు రారు, నేను ఒక్కనే.
ఒక్కోనే మొత్తం? ఎప్పుడన్నా కూలీలు అవసరం పడుతుందా లేకుంటే మొత్తమే?
ఎప్పుడన్నా ఇదైతే ఫ్రెండ్స్ని తీసుకొని ఏదన్నా ఇది చేస్తాం అంతే.
మొత్తానికి నువ్వు ఒక్కోనే నడిపిస్తున్నావు వ్యవసాయం ఐదు ఎకరాలు.
అంతే అంతే.
అన్ని పనులు వస్తాయా నీకు వ్యవసాయంలో?
అన్నీ వస్తాయి ఇక చిన్నప్పటి నుంచి దీంట్లోనే ఉన్నాం కాబట్టి అన్నీ.
ఇందులో హార్డ్ వర్క్ ఏది ఉంటుంది వరి సాగు చేయడంలో?
హార్డ్ వర్క్ అంత మిషనరీ అయిపోయింది, మనం ఏం చేసేది లేదు.
మిషనరీ అయిపోయింది, పట్టి నిలబడుతుందా లేదు?
ఇక వెదజల్లుకో అంటే నిలబడు ఏంది, అన్నీ ఉంటాయి, పని ఉంటుంది. లేదు కేలు కొట్టిన తర్వాత వడ్లు పెట్టడం కానీ, ఇప్పుడు వెదజల్లడం కానీ, దాని తర్వాత మందు కొట్టడం కానీ, స్ప్రే చేయడం గడ్డి మందు లాంటిది, బాగా లేకపోతే పురుగు మందులు కానీ తెగుళ్ళ మందులు కొట్టాలి.
ఏమేం పని ఉంటుంది? తెగుళ్ళ మందు. పని మాత్రము ఉంటుంది కానీ చేయలేనంత పని అయితే ఉండదు ఇది.
ఒక్కొని మీదనే డిపెండ్ అయి ఉంటుంది వర్క్ మొత్తం. ఇక వేరే వాళ్ళు చేసేది ఏముండదు.
ఈ రెండు కాలాలు కూడా మీరు ఇదే పద్ధతిలో వరి సాగు చేస్తారా?
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం, రెండు కాలాలు కూడా ఇదే వెదజల్లే మొత్తం.
వెదజల్లే పద్ధతి.
పోయిన ఆనాకాలం మీకు నాలుగు ఎకరాల్లో ఎంత దిగుబడి వచ్చింది ఈ వరిలో?
Fifty bags, forty K G bags fifty.
అంటే మీకు ఒక ఎకరానికి పది పడ్డది అన్నట్టు.
అంతే.
ఇప్పుడు ఈ యాసంగి కోసం సిద్ధంగా ఉన్నారా వేసుకోవడానికి?
ఆల్రెడీ ఒక రెండు ఎకరాలు వెదజల్లినాం, ఇంకో రెండు ఎకరాలు ఉంది.
ఖర్చు విషయంలో చూసుకున్నట్లయితే ఈ వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేసినప్పుడు ఎంత ఖర్చు వస్తుంది, అదేవిధంగా మనం ఈ సాధారణ నాటు వేసే పద్ధతిలో వరిని సాగు చేసుకున్నప్పుడు ఎంత ఖర్చు వస్తుంది, ఖర్చులో ఎంత వ్యత్యాసం ఉంటుంది?
నాటేస్తే ఒక ఏడు వేలు ఎక్కువ వస్తుంది. ఈ వెదజల్లే పద్ధతి కూలీల తగ్గుతుంది కాబట్టి ఏడు వేలు తక్కువ ఇదవుతుంది,
ఫస్ట్ అయితే ఏడు వేలు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది ఫస్ట్.
మళ్ళీ సమయం కూడా ఆదా అవుతుంది కదా.
సమయం కూడా అలానే.
ఇది నాలుగు ఎకరాలకి ఎన్ని రోజులు పడుతుండే నాటేయడం?
నాలుగు ఎకరాలకు మీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి కాబట్టి వన్ మంత్ పడుతుంది. ఇప్పుడు వెదజల్లుడు కాబట్టి పదిహేను రోజులలో అయిపోతుంది.
అయిపోతుంది. మీరే వేసేస్తారా?
మేమే చేస్తాం.
ఒక్కరు చల్లుకోవచ్చా?
ఒక్కరు చల్లుకోవచ్చు.
విత్తనం మనం వేసుకోవాలి అనుకుంటే ఎట్లా తయారు చేసుకోవాలి ఈ విత్తనాన్ని, అంటే ఈ వెదజల్లే పద్ధతిలో?
ఒకరోజు నాన పోసుకోవాలా, ఒక రెండు రోజులు సంచిలో పోసేసి మొలకొచ్చిన తర్వాత అలుక్కోవాలి అంతే. డైరెక్ట్ కొంచెం లైట్గా రావాలి.
మొలక రావాలి కొంచెమైనా. పొలంలో మనం వెదజల్లే ముందు పొలాన్ని ఎట్లా ఉంచుకోవాలి మనం?
సేమ్ నార్మల్ ఎట్లయితే చదును చేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలా, మంచిగా నీట్గా వేసుకొని వెదజల్లడం అంతే.
వెదజల్లడం అంతే, చల్లుకుంటే వెళ్ళడమే, ఇట్లా ఎక్కడైనా పడని ఇక మొలుస్తాయి.
అంతే. ఎక్కడన్నా ఎందుకు మనం మందు ఎట్లా అంతటా పడగొడతామో దీన్ని పలచగా అట్లనే అలుక్కోవాలి.
ఇట్లా చూసి అందాజ కొద్ది చూస్తూ చల్లుకోవాలి.
అలగాల. అవును.
దిగుబడి విషయానికి చూసుకున్నట్లయితే దానికి దీనికి ఏమైనా తేడా ఉంటుందా దిగుబడిలో?
దిగుబడి అంతే ఇక, అది ఇది సేమ్. మన దగ్గర ఇక మందు చల్లడం ద్వారా ఇదవుతుంది.
అదేవిధంగా పసుపు సాగు చేస్తున్నామన్నారు, మరి పసుపు ఎట్లా సాగు చేస్తున్నారు, పసుపు ఏ రకం సాగు చేస్తున్నారు?
పసుపు నార్మల్ ఎప్పుడు దున్నేసినట్టు ఆ విధంగా వేసుకొని మందులు చల్లి నీళ్ళు వారానికి ఒకసారి కట్టి అదే విధంగా ముందు ఉన్నట్టే.
ముందున్నట్టే. ఈ పసుపును ఏ రకం సాగు చేస్తున్నారు?
ఇంటికాడ ఇంటి రకమే.
ఇంటి రకం అంటే దాన్నే ఉంచుకొని మంచి కొమ్ములు ఉంచుకొని దాన్నే వేస్తుంటారు.
దాన్నే వేస్తున్నాం, వేరే సపరేటు సీడ్ తీసుకురాలే.
మరి చాలామంది ఈ కడెం ఖానాపూర్ సైడు ఎక్కువగా వరి సాగు చేస్తారు. పత్తి గింత సాగు చేసుకుంటే లాభం సాధించవచ్చు కదా, మరి అట్లా ఆలోచిస్తలేరా? పత్తికి వరికి తేడా ఏమిటి, దేంట్లో ఎక్కువ లాభం వస్తుంది మీకు?
లాభం దేంట్లో అయినా ఉంటుంది, కాకపోతే ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నది కాబట్టి వాటరు అంటే మనం చేస్తున్నాం ఇక్కడ పత్తి పెట్టినామా పసుపు పెట్టినామా పక్కోడు కూడా వేయాలి.
ఎక్కువ ఉన్నది కాబట్టి.
పక్కోడు వేయకపోతే దాన్ని ఆడు వరి వేసి మనం ప పత్తి పసుపు వేస్తే మనకు నీరు అందుతుంది. ఆ విధంగా ఇక అందరూ వరికి మొగ్గు చూపుతారు.
ఎప్పుడు కూడా రెండు కాలాల పాటు వరి వేస్తారు.
వరి
మొక్కజొన్న కూడా వేస్తామన్నారు, అది ఎప్పుడు వేస్తారు? ఆనాకాలం వేస్తారా, యాసంగిలో వేస్తారా?
మొక్కజొన్న వర్షాకాలం బాగా ఏం కాదు, ఒక ఇరవై గుంటలు అంతే.
ఎందుకు మరి ఆ ఇరవై కుంటలు ఈ పసుపు వేస్తున్నారు, మొక్కజొన్న వేస్తున్నారు, ఎందుకోసం వేస్తున్నారు?
ఇప్పుడు ఈ వరి ఈజీ అయిపోయింది. ఆ విధంగా ఇక అదంతా కూలీలు కావాలా దానికి, మక్కకు కానీ కలుపు తీయడానికి.
కాబట్టి ఇంకా ఎక్కువ ఎందుకు వేసుడు, కేవలం తక్కువ మీకు తినడానికి పూర్త వేసుకొని మిగతా ఏదైనా చొప్ప గింతుంటే అంతే, దానికోసమే వేస్తున్నారు.
అంతే. అంతే. అంతే.
ఎక్కనైతే వరే సాగు చేస్తారు.
ఎక్కువ వరే ఇక.
ఇప్పుడు వరిగడ్డి చాలా వెళ్తుంటుంది కదా, దాన్ని ఏం చేస్తుంటారు మీరు? అంటే అమ్మేస్తుంటారా లేకుంటే మీ పశువులకు వాడుకుంటారా?
పశువులకు కొంచెం వాడుకొని మిగిలింది కాలబెట్టడమే.
కాలబెట్టద్దు అంటారు కదా.
కాలబెట్టద్దు అని అంటే గడ్డి దంగదు కదా కేజీలకు.
నానబెట్టిన దంగదే
మనం అంత టైం ఉండదు అది.
ఉండదు ఇక మళ్ళీ నేను వానాకాలం పంటకి వెళ్ళిపోలే.
అట్లా.
కాబట్టి చాలామంది ఈ వరిగడ్డిని కొనేవారు ఉంటారు కదా, వాళ్ళు వస్తుంటారు కదా
వేరే దగ్గర నుండి మన దగ్గరికి రారు. ఇక ఊరు మట్టుకు ఎవరికి వాళ్ళకు ఉంటాయి.
సాయికృష్ణ, ఈ లక్ష్యం ఏమన్నా ఉన్నదా అంటే వ్యవసాయ భూమిలో ఇంకేమన్నా వ్యవసాయంలో మార్పు తేవాలని, లేకుంటే ఇంకా ఈ కూరగాయల వైపు, డైరీ ఫామ్ వైపు, ఈ గొర్రెలు మేకలు కోళ్ళ వైపు అట్లా ఆ వైపు వెళ్ళాలనే ఆలోచన ఉన్నదా? వ్యవసాయంలో ఏమైనా మార్పులు తీసుకురావాలని?
ఉన్నది కానీ ఇప్పుడు మనకు ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ లేదు.
ఇక్కడికి రవాణా సౌకర్యం లేదు.
రవాణా సౌకర్యం తక్కువ ఉండడం వల్ల ఇది అవుతుంది అంతే. ఇప్పుడు సిటీ దగ్గర ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, ఏది చేసినా ఇది అవుతుంది.
సిటీకి దూరంగా ఉన్నది కాబట్టి ఆ కూరగాయలు కానీ డైరీ కానీ ఇవన్నీ ఏం ఆలోచిస్తారు మీరు?
దూరం ఉంది అది ఇబ్బంది అవుతుంది అట్లా
ఇలాగే ఈ వరిని సాగు చేస్తూ ఉంటారు.
అంతే.
మరి ఎవరైనా సరే కొత్తగా యువకులు వ్యవసాయం వైపు రావాలనుకుంటే, వ్యవసాయం చేయాలనుకుంటే వాళ్ళకి ఏం చెప్తావు? వాళ్ళకి ఏం సలహాలు సూచనలు అందిస్తావు నువ్వు ఒక యువ రైతుగా?
వ్యవసాయమే కాకుండా ఇంకో ఆప్షన్ కూడా ఏదైనా చూసుకోవాలా. ఒకదాని మీద ఆధారపడితే ఈ రోజులలో కష్టం కదా. పార్ట్ టైం లెక్క కానీ ఏదైనా డైరీ ఫామ్ లాగా కానీ కోళ్ళ పెంపకం కానీ కూరగాయలు కానీ ఏదైనా బయటది ఏదైనా చూసుకోవాలా. ఈ రోజులలో కష్టం కదా ఒకటే వ్యవసాయం అని అంటే.
కాబట్టి యువకులు వ్యవసాయంతో పాటు వ్యవసాయ అనుబంధాలైనటువంటి ఈ డైరీ కానీ, కోళ్ళ పెంపకం, మేకల పెంపకం, కూరగాయలు వీటి మీద కూడా దృష్టి పెట్టినట్లయితే మంచిగా లాభాలు సాధించవచ్చు. అయితే మరి మీరు చేస్తున్నారు కదా, ఎట్లా లాభం ఉన్నదా వ్యవసాయంలో?
ఉన్నది చెయ్యాలి అంతే. పని చేస్తే లాభం ఎందుకుంటుంది, దేంట్లో అయినా ఉంటుంది.
ప్రతి దాంట్లో మీకు లాభమే వస్తున్నది.
ఒక్కొక్కసారి లాస్ అవుతాం.
చాలా మంచిదండి సాయికృష్ణ గారు. ఎవరైనా సరే మిమ్మల్ని ఈ వెదజల్లే పద్ధతి ఏ విధంగా చేయాలని మన అనుమానాలు ఉంటే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ చెప్పండి.
మా phone number eight one seven nine six eight nine one double five.
మరొకసారి చెప్పండి. ఆగండి.
Eight one seven nine six eight nine one double five.
చాలా మంచిదండి సాయికృష్ణ గారు. మీరు ఇట్లనే వ్యవసాయం చేస్తూ ఇంకా వ్యవసాయంలో మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీరు సాగు చేస్తున్నటువంటి ఈ వెదజల్లే పద్ధతి వరి సాగు అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you thank you.
వరి, పసుపు సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం సారంగపూర్ గ్రామానికి చెందిన యువ రైతు పోతరాజు సాయికృష్ణతో పి అశోక్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఒక వ్యవసాయం పాట.
రైతన్నకు పంటనే చందమామలాగా, పండిన పంట చందమామలాగా నిండు పున్నమిలాగా అనిపిస్తుంది. అయితే ఆనందంగా పాడుకునే ఆ రైతన్న పాట.
ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న సందా మావయ్య చేతిల్లో మహిమ ఏమున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. అయినా మింటి సుక్కల్లల్లవాడు సెమట సుక్కల్లల్ల నీవు, అయినా మింటి సుక్కల్లల్లవాడు సెమట సుక్కల్లల్ల నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. వానకాలమస్తే మబ్బు గమ్ముకొని మరుగాయ జాబిల్లి నవ్వు, వానల్ల వరదల్లో బురద జిమ్మి ఉన్న మసక జాబిల్లి నువ్వు. అయినా మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నీవు, అయినా మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. రోజుకొక్క తీరు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం, పూటకొక్క తీరు వంగిపోతుంటాది పుట్టెడు కష్టాల రూపం. అయినా అమవాస నెలవంక వాడు ఉపవాస నెలవంక నీవు, అయినా అమవాస నెలవంక వాడు ఉపవాస నెలవంక నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే.
కలువరేడు పేరు కాని కలువను వాడు చేరలేదు ఎంత పాపం, కట్టుకున్న దాని ముద్దు ముచ్చట లేక గడిపే రాత్రి ఎవడి శాపం. అయినా రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వు కాపు. అయినా రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నీవు కాపు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. కాకమ్మ కథలోన రాహు కేతులతో ఏడాదికొకసారి గ్రహణం, పంట చేతికి రాక నిట్టూర రాహులే ఏడాదికేడాది గ్రహణం. అయినా వాడికైతే విడుదలుంది, జీవితాంతం నీవు బందీ. అయినా వాడికైతే విడుదలుంది, జీవితాంతం నీవు బందీ. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. పాల సముద్రాన వాడు పుట్టిండాని పంతులయ్య తల్లి చెప్పింది, కన్నీటి సంసార సాగరాల నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది. అయినా వెన్నెలనిస్తాడు వాడు, వెలుగులేనే లేదు మీకు. అయినా వెన్నెలనిస్తాడు వాడు, వెలుగులేనే లేదు మీకు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ.
ఇప్పటి వరకు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయం పాటను విన్నారు. ఇంతటితో ఇయాల్టి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం సమాప్తం.